thorrur మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు సభ్యులు శ్రవంతి గారు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. మేడం చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏం చెప్తున్నారు ప్రజలకు?
పద్నాలుగో వార్డు నుండి కౌన్సిలర్గా బీఆర్ఎస్ తరఫున నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా నేను ఎక్కడ చూసినా ఈ వార్డులో అన్ని దయాకర్ రావు గారు చేసిన పనులే కనపడుతున్నాయి. మేడం గారు వచ్చిన కాంచెల్లి చాలా వరకు అన్ని పనులు పోస్ట్ పోన్లో ఉన్నాయి. తప్పకుండా నేను గెలిచిందంటే మున్సిపల్కు సంబంధించిన ఎలాంటి వార్డుకు సంబంధించిన ఎలాంటి అభివృద్ధి పనులు అయినా నేను తప్పకుండా ముందంజలో ఉంటాను.
మీ వార్డు సంబంధించిన ప్రజలు ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు, ఏం చెప్పబోతున్నారు?
వార్డుకు సంబంధించిన ప్రజలు అందరూ సీసీ రోడ్లు అన్నీ అభివృద్ధి చెందలేక అన్ని కంకర రోడ్లతోనే సగంలోనే ఆగిపోయినాయి. తప్పకుండా అవి నేను గెలిచిన తర్వాత అవన్నీ చేపిస్తా. తప్పకుండా ప్రజలకు అందరికీ అనుకూలంగా మేము అందుబాటులో ఉంటాము.
చెప్పండి, ఏం హామీ ఇస్తున్నారు వార్డు ప్రజలు?
ఈ పద్నాలుగు వార్డు నుండి నాకు పూర్తిగా అవగాహన ఉన్నది. గత ఐదు సంవత్సరాల్లో మన ప్రియత్మ మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు చేసిన అభివృద్ధి పనులు తప్ప ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో కానీ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే గారు కానీ చేసిన పని ఎక్కడా అవుపడతలేదు. మన నాయకులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు శాంక్షన్ చేసిన యాభై కోట్లలో ముప్పై కోట్ల రూపాయల పనులు మన మాజీ కౌన్సిలర్ గారు ఎన్ఎంఎన్ శ్రీనివాసరావు గారు చేసి చాలా రోడ్లు దగ్గర దగ్గర ఒక పదిహేడు రోడ్లు పెండింగ్లో పెట్టింది. ఆయన చేసి కొంత కంకర పోసి వదిలేసినాయి. వాళ్ళు వచ్చిన కాడ నుంచి ఒక పని కూడా ముట్టుకోలేదు. అదేవిధంగా మా ఏరియా మొత్తం డెవలప్డ్ ఏరియా, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న కాలనీలు కానీ ఏరియాలు కానీ ఉన్నాయి. ప్రస్తుతానికి మురుగునీటి వ్యవస్థ, రోడ్లు, పారిశుద్ధ్యం సంబంధించిన చాలా సమస్యలు ఇక్కడ ఉన్నాయి. వాటి మీద మాకు పూర్తిగా అవగాహన ఉన్నది. మాకు అవకాశం ఇచ్చి జనాలు మాకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే కనీస అవగాహన, కనీసం బాధ్యతతోని వాటిని నిర్వర్తిస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలతో మమేకమై వారికి ప్రేమాభిమానాలు పొందుతామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.